అందరికీ వందనములండి. బాగున్నారా? ఈరోజు మనం చక్కని విషయాన్ని మనం నేర్చుకుందాము. క్రైస్తవులు వేటిని చంపాలి? క్రైస్తవులు వేటిని చంపాలి? క్రైస్తవులు అనేవారు దేవుడు మాకు తెలుసు, యేసుక్రీస్తు మాకు తెలుసు అని చెప్పుకోవాలి. నేటి క్రైస్తవులు ఏవి చంపాలో తెలియక చంపాల్సిన చంపకుండా అన్యాయంగా కొన్ని చంపుకొని తినేస్తున్నారు. ఏంటి అంటే, ఆవు మనిషికి అన్యాయం చేయదు, దాన్ని చంపుకొని తింటారు. మేక అన్యాయం చేయదు, గొర్రె, చేపలు, పక్షులు వీటి అన్యాయంగా తినేస్తున్నారు, చంపుకొని తినేస్తున్నారు. అలాగే ఆకుకూరలు, తోటకూర, పాలకూర, గోంగూర, బచ్చల కూర, క్యాలీఫ్లవర్, చిక్కుడుకాయలు, బెండకాయలు, ఇవన్నీ ఎలా ఇవన్నీ ఎలాగా చెట్లో ఉన్నవన్నిటిని తీసి వాటిని చంపుకొని తింటున్నారు. ఎందుకనంటే శాకాహారం, మరి అది చంపుకొని తినకపోతే మనం ఆరోగ్యంగా ఉండలేమండి అంటారు. ఆవు మేకల్ని, గొర్రెల్ని, చేపల్ని, పక్షుల్ని ఎందుకు చంపుకొని తిన్నావు? తినకపోతే మాంసం అండి, మరి బలం రావాలి కదా అంటారు. అంటే అన్యాయంగా వాటిని చంపుతున్నారు క్రైస్తవులు. కానీ నిన్ను చంపేవి కొన్ని ఉన్నాయి, వాటిని చంపకుండా అన్యాయంగా వాటిని చంపుతున్నారు. ఎందుకు అలా చంపుతారంటే దేవుడి మీద పెట్టేస్తారు. అపోస్తల కార్యంలో 10వ అధ్యాయము 12 నుండి 13 వచనాలు చూస్తే, అపోస్తల కార్యములు 10వ అధ్యాయం అపోస్తల కార్యాలు 10వ అధ్యాయం 12 నుండి 13 వచనాలు. అందులో భూమి యందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులను ఉండెను. అప్పుడు పేతురు, నువ్వు లేచి చంపుకొని తినమని ఒక శబ్దం అతనికి వినపడింది. ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు కొన్ని మాత్రమే తినమన్నాడు, కానీ క్రైస్తవులకి అన్నీ తినమన్నాడు. అయితే మన కల్చరు కొన్ని జంతువుల్ని ప్రమాణంగా తింటాం, కొన్ని తినం. కానీ అన్నీ తినే దేశం ఒకటి ఉంది, వాటి అన్నిటి చంపుకొని తింటుంది. ఎక్కడంటే చైనా దేశం. వాళ్ళకి పురుగులు, బొద్దింకలు, మరి ఏది కనపడుతుంది వండుకొని ఫ్రై చేసుకుని తినేస్తారు. తండ్రి అయిన దేవుడు మనకి ఈ రాత్రికాల సమయంలో మనకిచ్చే సందేశం ఏంటంటే, క్రైస్తవులారా, మీరు వేటిని చంపాలి. అన్యాయంగా వీటిని చంపుతున్నారు, కానీ చంపాల్సినవి కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి ఒక గజ్జి కుక్క ఉంది, లేకపోతే ఒక పిచ్చి కుక్క ఉంది. ఆ పిచ్చి కుక్క అనేక మంది వచ్చి కరిచేస్తుంది. అప్పుడు ఏం చేస్తాం మనం? దాన్ని చంపేస్తాం. ఎందుకంటే అది మనకు హాని చేస్తుంది కాబట్టి. అలాగే దోమలు చంపుతాం. ఎందుకు చంపుతాం? దానివల్ల బోధకాలు వస్తుంది, డెంగ్యూ జ్వరం వస్తుంది, మలేరియా వస్తుంది, ప్రమాదం ఉంది కాబట్టి. అందులో తప్పేం లేదు.
పిచ్చి కుక్కని చంపినా, ఈగలు చంపినా, బొద్దింకలు చంపినా, దోమలు చంపినా అది అన్యాయం కాదు. ఎందుకంటే వాటి వల్ల హాని ఉంది కాబట్టి చంపుతాం. అలాగే తినే ఆహారంలో కూడా ఒక త్రాచుపాము వచ్చింది, వాటిని చంపుతాం, కానీ వాటిని తినం. అంటే మేలు చేయనివి, మేలు చేసే అంటే కీడు చేయనివి మనం చంపుకొని తింటున్నాం. కీడు చేసేవి కూడా చంపుకొని తింటున్నాం. అలాగే అన్యాయంగా కూడా కొంతమంది కొన్ని జంతువులు చంపేస్తుంటారండి. ఉదాహరణకి ఒక వ్యక్తి బజార్కి వెళ్ళి పాలు తీసుకొచ్చాడు, పొయ్యి మీద మరగపెట్టాడు, ఒక పక్కన పెట్టాడు. కొద్దిసేపటికి ఒక పిల్లి వచ్చింది. ఆ పిల్లి వచ్చి వాటిని తాగేసింది. అప్పుడు యజమాని చూశాడు. ఆ పిల్లి మీద ఇతనికి ఎంత కోపం వస్తుందంటే దాన్ని చంపేద్దామని కోపం వచ్చి ఏది ఉంటే అక్కడ పాపం దాన్ని విసిరి కొడతాడు. అది అన్యాయం. దేవుడు మనల్ని ఎలాగైతే పోషిస్తున్నాడో వాటిని కూడా మనం అలాగే అది తాగినందుకు పోన్లే దేవుడు నా ద్వారా వాడికి ఈరోజు ఆకలి తీర్చాడని మనం సంతోషించాలి. అన్యాయంగా దాన్ని చంపకూడదు. కొంతమంది పాపం మంచి కుక్కలు ఉంటాయి రోడ్డు మీద, ఏదో కొంచెం ముద్ద పడేస్తే అలాగ ఇంటికి వస్తుంటాయి, వాటిని కూడా రాళ్ళతో కొట్టి చంపుతుంటారు. అది అన్యాయం, తప్పు. సో నా పాయింట్ ఏంటంటే, క్రైస్తవులు వేటిని చంపాలో తెలియక ఏవేవో చంపుకొని తింటూ ఆశ్రయం చంపలేదు. కాబట్టి క్రైస్తవులు వేటిని చంపాలి అని మనం చూస్తే కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో, కావున భూమి మీద ఉన్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కాముతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. ప్రభుడు యేసుక్రీస్తు వారు అపోస్తులు బోధించిన బోధ. ఈ భూమి మీద మనం దేంతో ఉన్నామంటే శరీరంతో ఉన్నాం. ఈ శరీరంలో ఏమి ఉన్నాయంటే అవయములు ఉన్నాయి. ఈ అవయములో మనకు తెలియకుండా కొన్ని విషపురుగులు ఉన్నాయి. ఏంటా విషపురుగులు చెప్తున్నాడు ఇక్కడ పౌలు గారు కొలస్సీలో ఉన్న క్రీస్తు సంఘానికి రాస్తూ, కావున భూమి మీద ఉన్న మీ అవయములను అనగా జారత్వమును 1, 2 అపవిత్రత, 3 కాముతురత, 4 దురాశ, 5 విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయడి. క్రైస్తవులు వీటిని చంపకుండా అన్యాయంగా కుక్కలు కూడా తినేవారు ఉన్నారు, నాగాలాండ్లో తింటారు. కుక్కల్ని, ఆవుల్ని, మేకల్ని, గొర్రెల్ని, పక్షుల్ని, జింకల్ని, దుప్పుల్ని అవి మంచి జీవులు, వాటిని చంపుకొని తింటున్నారు. కాయగూర ఆకుకూర మొక్కలు తింటున్నారు. ఏమంటే దేవుడు తినమని చెప్తున్నారు, మంచిదే తినండి, ఎవరు కాదన్నారు. కానీ నీలో కొన్ని ఉన్నాయి విషపురుగులు, వీటిని చంపాలి. వీటిని చంపకపోతే అది నీకు ప్రమాదం. ఒక పిచ్చుకొక్క వచ్చింది, నువ్వు చంపావు, ఎందుకంటే అది నిన్ను హాని చేస్తుంది. దోమ కాటేస్తుంది, చంపావు, తప్పులేదు. డెంగ్యూ మలేరియా రాకుండా నువ్వు కాపాడుకుంటున్నావు. అలా ఈగల వల్ల కూడా కొన్ని రోగాలు వస్తాయి, మంచిదే. కానీ నీ ఆత్మకు కీడు చేసే రోగాలు వీటిని చంపమంటున్నాడు. కాబట్టి క్రైస్తవులు చంపదని అంటే జారత్వం. అసలు జారత్వం అంటే అర్థం ఏంటి? పెండ్లి కాని వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళు జారత్వం అంటారు. ఒక యవనస్తుడు ఉన్నాడు, ఒక యవనస్తురాలు ఉంది. యవనస్తుడు వయసుకు వచ్చాడు. వీడు పెళ్ళైన స్త్రీతో కానీ, వ్యభిచార స్త్రీతో కానీ, లేకపోతే ఎవరో ప్రేమ పేరుతో అమ్మాయికి వెళ్ళి అమ్మాయితో పాపం చేస్తే దాన్ని జారత్వం అంటారు. అలాగే స్త్రీ కూడా వయసుకు వచ్చింది, పెళ్ళైన పురుషులతో కానీ, లేదా ప్రేమ పేరుతో ఇంకొకరితో పాపం చేసిన దాన్ని జారత్వం అంటారు. దీన్ని జారత్వం అంటారండి. కాబట్టి పెండ్లి కాని వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకుంటాం వాళ్ళని జారులు అంటారు. పెద్దలు మాట అంటారు, ఆడపిల్ల ఎవరితో కాలు జారావే అని అంటారు. జారత్వం అంటే పెండ్లి కాని వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళని జారత్వం అంటారు. ఈ జారత్వం దేవుని దృష్టికి మహాభయంకరమైనది. సభ్య సమాజంలో అక్రమ సంబంధాలు, జారత్వం పెట్టుకున్న వారు విలువ లేకుండా ఉంటారు. కాబట్టి జారత్వం అనేది నీలో ఉంది, దాన్ని నువ్వు చంపాలా, దాన్ని నువ్వు కంట్రోల్ చేయాలి. రెండోది ఏమన్నాడంటే వ్యభిచారం. వ్యభిచారం అంటే పెళ్ళైన తర్వాత నీకు భార్య ఉంది, కానీ పొరుగు వాని భార్య ఆశిస్తావు, లేదా వేరే స్త్రీని ఆశిస్తావు. అలాగే నీకు భర్త ఉన్నాడు, పెళ్లి కాని పురుషుడితో నువ్వు పాపం చేస్తావు, లేదా పెళ్ళి అయిపోయిన వాళ్ళతో నువ్వు పాపం చేస్తావు. ఇదేంటంటే వ్యభిచారం. పెళ్ళైన తర్వాత పరాయి స్త్రీతో కానీ పరాయి పురుషుడితో కానీ సంబంధం పెట్టుకున్న వారిని వ్యభిచారం అంటారు. ఈ వ్యభిచారము జారత్వం వలన అనేక మంది ఈరోజు HIV AIDS బారిన పడిపోయి సభ్య సమాజం విలువలేని వారుగా ఉన్నారు.
అనేకమైన ఈ అక్రమ సంబంధాల వల్ల, ఈ జారత్వం వల్ల, ఈ వ్యభిచారం వల్ల అనేకమైన కుటుంబాల్లో రోడ్డు మీదకి వెళ్ళిపోయిన పరిస్థితి. దీనికి కారణం ఏంటి అంటే దేవుని గురించి పరిపూర్ణ అవగాహన లేకపోవడం, ఈ విషపురుగులు నాలో ఉన్నాయి అని పరిపూర్ణంగా తెలుసుకుపోవడం, వాడిని ఎలా చంపాలో తెలియకపోవడం. దోమలు చంపుతాం, అమ్మో మలేరియా వచ్చేస్తుంది, తలుపులు వేయండి, అందులో వర్షాకాలం, శీతాకాలం మరీ వస్తాయి. ఈగలు చంపుతాం, ఒక త్రాచుపాము ఇంట్లోకి వస్తే చంపుతాం, అది కాటేస్తుంది. అలాగే ఒక పిచ్చుకుక్కను చంపుతాం, అది కరిచేస్తుంది, పిచ్చి అయిపోతాం మన పిచ్చుకుక్క కరిస్తే. మరి నీలో ఇవి ఉన్నాయి, దీన్ని నువ్వు చంపాలి. మూడోది ఏమన్నాడంటే అపవిత్రత అన్నాడు. అపవిత్రత అంటే చెడు మాట్లాడినా, చెడుగా చూసినా, చెడు ఆలోచన చేసిన, చెడు పనులు చేసిన, ఇది అపవిత్రత. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధులై ఉండాలి. చాలామంది చెడు మాట్లాడతారు, అంటే బూతులు మాట్లాడతారు, చెడుగా ఆలోచిస్తూ ఉంటారు ఇతర స్త్రీల మీద, ఇతర పురుషుల మీద, స్త్రీలైతే ఇతర పురుషుల మీద, పురుషులైతే స్త్రీల మీద చెడుగా ఆలోచిస్తారు. ఎదురువారిని మోసం చేయడానికి కూడా చెడే. కానీ అపవిత్రత అంటే చెడు మాట్లాడినా, చెడుగా ఆలోచన చేసినా, చెడుగా చూసినా ఇది ఒక మనిషిని అపవిత్రపరుస్తుంది. దీన్ని నువ్వు చంపాలి. జారత్వం నీలో ఉంది, దాన్ని నువ్వు చంపాలి. వ్యభిచారం అనే మనస్సు నీలో ఉంది, దాన్ని నువ్వు చంపాలి. అపవిత్రత అనేది దోషకరమైన మాటలు నీలో ఉన్నాయి, వీటిని చంపాలి. నాలుగోది ఏంటంటే కాముతురత. ఈ కాముతురత తండ్రి అయిన దేవుడు తల్లి గర్భమును మొదలుకొని ఉన్న శిశువుల్లో ఈ కాముతురత పెట్టాడు. కాముతురత అంటే ఏదో కాదండి, కోరిక, సెక్స్ కోరికలు. ఈ కోరిక దేవుడు ఎలా తీర్చుకున్నాడంటే వయసుకు వచ్చిన తర్వాత అది పురుషులు కానీ స్త్రీ కానీ జాగ్రత్తలో పడిపోకుండా, వ్యభిచారంలో పడిపోకుండా చక్కగా పెళ్లి చేసుకొని ఆ వాంఛ అనేది తీర్చుకోవాలి. కానీ ఈ కాముదురత ఈరోజు ఎలాగైపోయిందంటే హై పిచ్కి వెళ్ళిపోయింది. ప్రతి వ్యక్తిలో ఉంటుంది కాముద్ర, ప్రతి ప్రాణిలో ఉంటుంది, ప్రతి జీవంలో, ప్రతి శరీరంతో ఉన్న ప్రతి ప్రాణికి ఉంటుంది, మనుషులకు ఉంటుంది. కానీ విచిత్రం ఏంటంటే ఒక కప్ప తన జాతితోటే అది కొనసాగుతుంది. ఒక కుక్క కుక్కనే, పిల్లి పిల్లే, కానీ మనుషులు అలా కాదు. మనుషులు ఈ కాముద్రతకి ఎంత పడిపోయారంటే జంతువులతో కాముద్రత చేస్తారు, పురుషులతో చేస్తారు, పురుషులు పురుషులు చేస్తారు. ఒక పురుషుడు నపుంసకుడితో చేస్తాడు. అలాగే ఒక చిన్న కుర్రవాడు, 18 సంవత్సరాల కుర్రవాడు 40 సంవత్సరాలు ఆవిడతో కాముద్రత అంటే హై పిచ్కి వెళ్ళిపోతుంది అది. అలాంటి వాడు ఒకడు ఉన్నాడు బైబిల్లో కూడా, సొలొమోను మహారాజు. ఈయనకి 1000 మందితో ఈయన చేసాడు. అంటే ఇతని కామ ఎలా ఉందో చూడండి. ఇతను మొండ్ల కుర్రలా తయారైపోయాడు ఈయన. కాబట్టి ఈ కామాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలంటే పెళ్లి ద్వారా చేసుకోవాలి తప్ప దాన్ని ఇంకొక రకంగా చెడుగా దాన్ని చేయకూడదు. మహాదేవుడు ఆ కామవాంఛని మనుషుల యొక్క సహజ కోరికలు తీర్చుకోవడానికి, నీ సంతానోత్పత్తిని పెంపొందించుకోవడానికి దేవుడు దాన్ని ఉంచాడు తప్ప నువ్వు జారత్వం చేసి, వ్యభిచారం చేసి, ఎవరు పడితే వారితో విచ్చలవిడిగా శృంగారం చేసి నువ్వు అపవిత్ర అయిపోవడానికి దేవుడు నిన్ను ఆ కామాంచలేదు. కాబట్టి ఈరోజు జంతువులతోని కూడా దౌర్భాగ్య స్థితి. అలాగే ఈరోజు ఎలా అయిపోతుందంటే వాయువరుసలు కూడా లేని పరిస్థితి. దీని అంతకే కారణం దేవుని సంకల్పము, దేవుని చిత్తం తెలియకపోవడం, మానవుడి యొక్క జన్మ రహస్యం తెలియకపోవడం, మనిషి భూమి మీదకి ఎందుకు వచ్చాడో, ఏ లోకంలోకి వెళ్ళాడో, ఏ లోకం నుండి వచ్చాడో, ఈ లోకంలో ఎందుకు నివాసం చేస్తున్నాడో, తిరిగి ఏ లోకానికి వెళ్తాడో తెలియకపోవడం. సహోదరులారా, కామతురత ఇది అత్యంత భయంకరమైనది. ఇది వాయు వరుస చెల్లి అని పిలిచిపోయేవారు ఉన్నారు, పిన్ని అని పిలిచిపోయేవారు ఉన్నారు, అన్నయ్య అని పిలిచి వెళ్ళిపోయేవారు ఉన్నారు. ఇలాంటి వరుస పెడితే పబ్లిక్ ఎటువంటి అనుమానం రాదు అని ఉన్నారు. వీటిని చంపాలి, అది నీలో ఉంది, వాటిని చంపాలి. క్రైస్తవులు పిలువబడుతున్న వాళ్ళు ఇంకా అది ఉంది, వాటిని చంపాలి. ఐదవదిగా చూస్తే దురాశ. దురాశ అంటే ప్రతి మనిషికి దేవుడు ఆశనిచ్చాడు. ఈ ఆశ అనేది దేవుడు ఉంచాడు. ఈ ఆశ, ఆశాజీవి మనిషి. కానీ ఆశ పక్కన ఇంకోటి దూరుతుంది, దురాశ. అంటే ఆశకి మించి చేయడం. తద్వారా మనిషి ఏమైపోతున్నాడంటే తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోయి తప్పుడు దారులు ఎంచుకొని ఈ దురాశ వలన అన్యాయంగా ప్రవర్తించే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి క్రైస్తవులు దురాశని చంపాలి. దేవుడు నాకు ఈ భార్యని ఇచ్చాడు చాలు, నాకు ఈ భర్తని ఇచ్చాడు చాలు, ఈ పిల్లని ఇచ్చాడు చాలు, నాకు ఇల్లు ఇచ్చాడు చాలు. దేవుడిచ్చిన దాంతో తృప్తి కలిగి జీవించాలి క్రైస్తవులు. అంతే తప్ప పులుగు చూసి పులుగు చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు లోకంలో వ్యక్తులు చూసి మన వాతలు పెట్టుకుంటే మన స్వనాశనాన్ని మనం కోరుకున్నట్టు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దురాశ కూడా అది నీలో ఉంది. ఆశపడ తప్పులేదు, దేవుడు ఇచ్చిన దాంట్లో ఆశపడి జీవించు. అలాగే ఆరోదిగా చూస్తే విగ్రహారాధనైన ధనాపేక్ష అన్నాడు. దీని అర్థం ఏంటి? ధనాపేక్ష విగ్రహం వంటిది. ధనం సంపాదించుకోవాలి, అది మన అవసరం తీర్చుకోవడం తప్ప ధనమే సంపాదించాలని పిచ్చి మాత్రము ఉండకూడదు. డబ్బు పిచ్చి అంటారు దీన్ని. ఈ డబ్బు పిచ్చి ఉన్న వాళ్ళు మోసాలు చేస్తారు, అన్యాయం చేస్తారు, ఎలాగైనా డబ్బు సంపాదించాలని కోరుకుంటారు. అవసరమైతే ఎదురువారి ప్రాణం కూడా తీస్తారు, లూటీలు చేస్తారు, దొంగతనాలు చేస్తారు, రోడ్డు మీద వెళ్ళిపోయిన వారు మార్గవతలు కాస్తారు, రాత్రిపూట ఇంటికి వెళ్ళి దొంగతనాలు చేస్తారు. ధనాపేక్ష ఈరోజు క్రైస్తవుల్లో అతి భయంకరంగా ఉంది. చాలామంది ఈరోజు యేసుక్రీస్తు మాకు బాగా తెలుసు అని వచ్చేవాళ్ళు మొదలు ఏమంటారంటే మమ్మల్ని అభివృద్ధిపరచు, మమ్మల్ని ఆశీర్వదించు అంటారు. క్రైస్తవులు వేటిని చంపాలి అంటే జారత్వాన్ని చంపాలి, వ్యభిచారాన్ని చంపాలి, నీలో అపవిత్రత ఉంది వాటిని చంపాలి, కామతృతను చంపాలి, దురాశను చంపాలి, విగ్రహాల సంబంధమైన ధనాపేక్ష చంపాలి. ఇవి నీలో ఉన్నాయి. ఆ విషపురుగులు నీలో ఉన్నాయి, వాటిని చంపు క్రైస్తవుడా. నీ వాటిని చంపకపోతే ఇవే నిన్ను చంపేస్తాయి. తల నుండి నడినెత్తి వరకు, నడినెత్తి నుండి కాళ్ళ వరకు ఇవి నీలో ఉంది ఈ రోగాలు, ఈ విష పురుగులు, ఈ చీడ పురుగులు ఇవి నీలో ఉన్నాయి, ఇవి నివాసం చేస్తున్నాయి. వీటిని చంపు. నువ్వు అన్యాయంగా మేకల్ని, గొర్రెల్ని, పక్షుల్ని, చేపల్ని అన్యాయంగా చంపుతున్నావు. అవి నీకు ఏమీ హాని చేయడం లేదు. ఏమంటే అటు తినకపోతే నాకు బలం కావాలని.
కూర మొక్కలు తింటున్నాం. ఏమంటే ఆరోగ్యంగా ఉండాలని, నేను దేవుడు తినమన్నాడని చంపుకొని తింటున్నావు. అవి నీకు అన్యాయం చేయలేదు, కానీ ఆరోగ్య విషయంలో నువ్వు జాగ్రత్త పడి నీవు చంపుకొని తింటున్నావు. మన నిన్ను చంపేవి కొన్ని ఉన్నాయి. నిన్ను చంపే విషనాగులు, నిన్ను చంపే విషపురుగులు నీలో ఉన్నాయి. వాటిని నువ్వు చంపు. జారత్వాన్ని చంపు, వ్యభిచారాన్ని చంపు, అపవిత్రతను చంపు, కాముత్వాన్ని చంపు, దురాశను చంపు, విగ్రహారాధన సంబంధమైన ధనాపేక్షను చంపు. వీటిని చంపలే. వీటితోనే బతుకుతున్నావు, వీటితో సహవాసం చేస్తున్నావు, వీటి గురించి అధికంగా ఆలోచన చేస్తున్నావు. ఇవి నిన్ను చంపకపోతే వీడివే నిన్ను చంపేస్తాయి. తండ్రి అయిన దేవుడు కానీ, యేసుక్రీస్తు ప్రభు కానీ, పరిశుద్ధాత్ముడు కానీ ఊరకనే మిమ్మల్ని ఎవరు దూషించరు. ఆయన ఎవరి మీద నింద వేయవాడు కాదు, అన్యాయస్తుడు కాదు. ఆయన మహాదేవుడు, అద్భుతగాడు, ఆశ్చర్యకరుడు, న్యాయాధిపతి. ఇవి నిన్ను చంపుతాయి. మేలుకో ఈ రాత్రి, మేలుకొని సరి చేసుకో, నీ బ్రతుకు నీ జీవితం మార్చుకో. దేవుని కృపను, దేవుని మహిమను పొందుకో. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగా ప్రేమించును గాక. ఈ వాక్యం విన్న మీరు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బైబిల్ చూసి వర్తమానం వినవలసిందిగా ప్రేమపడి మనవి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగా దేవుడు ప్రేమించును గాక. అందరికీ వందనాలు.